న్యూ టాలెంట్ రోర్స్ అని ఈ సినిమా ద్వారా కొత్త ప్రతిభ గర్జిస్తుంది ఇక్కడ అన్నప్పుడు ఆయన ఎర్లీ డేస్లో ఒక ఆట ఈ సినిమా తర్వాత నుంచి ఆయన స్టార్గా పరిణామం చెందారు. ఈ సినిమా టైంకి ఆయన కొత్త ప్రతిభలాగానే ఉన్నారన్నమాట. కొత్త ప్రతిభకు ఒక ఇన్స్పిరేషన్ లాగా ఉండాలన్న ఒక ఉద్దేశంతోనూ పెట్టాం అది. అప్పటికి ఇంకా దీని తర్వాత సూపర్ స్టార్ అయ్యారు ఆయన. అది అవును
ఈ సినిమాతో స్టార్.
వైఎస్ గారు సార్, ఇక్కడ నేను వెంకట్ ఎన్టీవీ సార్.
అన్న,
కంగ్రాచులేషన్స్ మరొక
పేరు మీ పేరు చాలా ప్రాముఖ్యం చెందిందన్న. టోపీ మార్చినా కూడా మర్చిపోతారు మళ్ళీ.
ఓకే సార్.
చెప్పండి అన్న.
సార్, మీరు మొత్తం నందమూరి హీరోస్తో చేస్తున్నారు. ఆ, అంటే హరికృష్ణ గారు, తర్వాత బాలకృష్ణ గారు, ఆ తర్వాత ఇప్పుడు జానకిరామ్ గారికి అబ్బాయి. మధ్యలో ఎన్
ఇప్పుడు ఇప్పుడు ఒక నిమిషం అండి. ఫస్ట్ మీరు అడిగిన దాంట్లోనే మోస్ట్ నేను ఎవరి ఫ్యాన్ అండి? ర్యాపిడ్ ఫైర్ నేను ఎవరి ఫ్యాన్ని?
ఎన్టీఆర్ గారి ఫ్యాన్.
నాకు ఎవరు ఇచ్చారు బ్రేకు?
ఎన్టీఆర్ గారు, ఇది ఆ, అక్కినేని గారు, అక్కినేని గారు అదే ఆ, నే ఉమ్.
ఆపోజిట్ కాంపౌండ్ కదా. ఒక్క నిమిషం వినండి ముందు ముందు ఫస్ట్ మీరు అడిగిన దానికి నేను చెప్తున్నాను.
నేను ఇంక అడగలేదు.
నాకు నాకు అడిగిన దాన్ని ముందు అడిగిన దాన్ని ఒబ్బే చేయకూడదు నేను ముందు.
ఓకే సార్, చెప్పండి.
కాంట్రడిక్షన్ అక్కడ ఉన్నప్పుడు దాన్ని క్లారిటీ ఇచ్చి నెక్స్ట్ ఆన్సర్కి వెళ్ళాలి.
ఉమ్.
సో నేను రామారావు గారి వీరాభిమాన్ని. ఇందాక నేను చెప్పిన దాంట్లో కూడా ఉంది అది. అగ్నిపుత్రుడు సినిమా పనిచేస్తున్నప్పుడు అక్కినేని నాగేశ్వరరావుతో పరుచూరి ప్ర గోపాలకృష్ణ గారు డైలాగ్స్ రాయటకు వచ్చినప్పుడు one seventy five days Ramarao గారికి ఎక్కువ నాగేశ్వరరావు గారికి ఎక్కువ అనే డిస్కషన్ వచ్చినప్పుడు ఎవరికి ఎక్కువ అనే సినిమాల విషయంలో నాగేశ్వరరావు గారితో అన్నపూర్ణ స్టూడియో సెట్స్లో బయట విరామ సమయంలో మాట్లాడుతూ డిస్కస్ చేస్తూ వాదోపవాదాలు చేస్తుండేవాళ్ళం. అవన్నీ ఆయనకు తెలుసు, నాగార్జున గారికి తెలుసు. నేను రామారావు గారి అభిమాన్ని. తర్వాత బాలకృష్ణ గారికి అభిమాన సంఘాలకి లెటర్స్ కూడా, బాలకృష్ణ గారికి అభిమాన సంఘం పెట్టి మద్రాసు వెళ్ళి అభిమాన సంఘం లెటర్స్ అన్ని కూడా నేను కండక్ట్ చేశానన్న విషయం తెలుసు. సో వాళ్ళు నాగార్జున గారు అవకాశం ఇచ్చారు నాకు. తర్వాత నాగార్జున గారే హీరోగా అవకాశం ఇచ్చారు. తర్వాత నేను సొంత బ్యానర్ పెట్టుకుని అప్పుడు నేను వెళ్ళి హరికృష్ణ గారితో సినిమా తీశా. తర్వాత నాకు ఎవరు అవకాశం ఇచ్చారని మూడో సినిమా మహేష్ బాబు ఇచ్చారు. నేను గుడివాళ్ళు ఎవరితో గొడవ పడుతుండేవాడిని అండి, కృష్ణ గారి ఫ్యాన్స్తో గొడవ పడుతుండేవాడిని, కొట్టుకుంటుండేవాళ్ళం. అందుకని ఆ ప్రశ్నలో సగం బేస్ లేదు.
నాకు వచ్చిన మీరు వింటే పూర్తి, మీరు పూర్తిగా వింటే అప్పుడు నేను చెప్తాను సార్.
ఓకే
నేను నేను అడిగేది ఏంటంటే హరికృష్ణ గారితో చేశారు, బాలకృష్ణ గారితో చేశారు.
ఇప్పుడు ఓకే చెప్పండి చెప్పండి. వీళ్ళిద్దరితో కూడా చేశాను కదా ముందు, నాగార్జున గారు మహేష్ బాబుతో.
ఆ, నా- నేను నేను చెప్పేది వినండి సార్. నేను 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 అడిగేది వినండి మీరు పూర్తిగా.
ఓకే చెప్పండి.
ఆ, ఆ తర్వాత ఇప్పుడు జానకిరామ్ గారి వాళ్ళ అబ్బాయితో చేస్తున్నారు.
చేస్తున్నాను.
మధ్యలో జూనియర్ ఎన్టీ గారు మిస్ అయిపోయారు. ఎందుకు అయిపోయారు? మీరు మిస్ చేశారా లేకపోతే ఆయన ఆయనకి ఒప్పుకోలేదా, బిజీ అయిపోయి? నేను ఎన్టీఆర్ గారి గురించి అడుగుతున్నాను.
నేను చేసేదే సినిమాలు ఒక వన్ ఇయర్కి, టూ ఇయర్స్కి, త్రీ ఇయర్స్కి అలా సినిమాలు చేస్తుంటానండి.
నాకేంటంటే కథ నేనే రాసుకుంటాను. రాసుకున్న తర్వాత ఆ రాసుకున్న కథకి ఎవరు అవసరం అనుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్రోచ్ అయ్యి సినిమా తీస్తాను. అందుకని ఈ బస్సు దిగి ఇంకో బస్సు వెంటనే ఎక్కేద్దాం అన్న తాపత్రయము, కంగారు లేదు లైఫ్లో. నేను ప్రేమ వివాహం చేసుకున్నా. ప్రేమ వివాహం చేసుకున్న తర్వాత ఏమవుద్దండి, భార్య పట్ల విధేయతను, బాధ్యత, కుటుంబం, వాళ్ళతో కూడా సరదాగా తిరుగుతుంటాను. ప్రపంచాన్ని కళ్ళతో చూడటం కంటే కూడా, టీవీలో చూడటం కంటే కూడా కళ్ళతో చూడాలి, కాళ్ళతో నడవాలనుకుంటాను ప్రపంచంలో చూసే ప్రదేశాలు. సో అవన్నీ చూస్తూ ప్రపంచంలో అన్నీ తిరుగుతూ నేనే కథ రాసుకుని నేనే సినిమా తీసే ప్రాసెస్లో చాలామంది దగ్గరికి వెళ్ళే అవకాశం తక్కువ. కంటిన్యూటీ ఆఫ్ సినిమాలు చేస్తుంటేనే అందరి దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు లాహిర్ లాహిర్ అయిన వెంటనే నేను పెద్ద హీరోల దగ్గరికి వెళ్ళి ట్రై చేయొచ్చు. నేను వెంటనే ఎవరితో తీశానండి, సీతయ్య అని మళ్ళీ హరికృష్ణ గారితో తీశాను. సో నేనేంటంటే నాకు ఆలోచన నా బ్రెయిన్లో లేదు, పెద్ద హీరోల దగ్గరికి వెళ్ళాలి లేకపోతే స్టార్డమ్ ఉన్న హీరోల దగ్గరికి వెళ్ళాలి అని ఉండదు. నాకు ఎవరు కరెక్ట్గా నా కథకు రాసుకున్నప్పుడు నాకు కన్వీనియంట్గా ఎవరు అనిపిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాను, అంతే.
వైవిఎస్ గారు,
అంటే
ఆ వెళ్ళినప్పుడు తారక్ దగ్గరికి ఎందుకు వెళ్ళకూడదు అనేది మీ ప్రశ్న అనమాట.
మీరు ఇప్పుడు
తారక్ దగ్గరికి వెళ్ళాలనే కథ నా ఆలోచనలోకి రాలేదంటున్నాను, వస్తే వెళ్తాను.
కానీ ఎన్టీఆర్ గారికి ఇష్టమైన మనవడు జూనియర్ ఎన్టీఆరే కదా, సో మీకు ఎందుకు ఆ థాట్ రాలేదు?
Junior NTR కదా,
ఎన్టీఆర్ గారికి ఇష్టమైన మనవడు అని ఎవరు చెప్పారు?
ఆయనే చెప్పారు బాలకృష్ణ.
ఎవరు కాదు, అదే నేను ఒకటి చెప్తాను, అది రాసుకుని పెద్ద పారాగ్రాఫ్తో ప్రింట్ చేస్తారు రేపు పొద్దున.
చెప్పండి.
అట్లా కాదండి, నేను చెప్పేది అది కాదు. ఎన్టీ రామారావు గారికి ఇష్టమైన మనవడు అంటే మిగతా మనవాళ్ళు ఇష్టం లేదనా? మీ మీరు చెప్పేది,
బట్ అందరిలోనూ ఒకరని ఉంటుంది కదా.
అంటే సార్ ఇప్పుడు సార్
మీరు ఒక క్వశ్చన్ వేసేటప్పుడు ఒక సర్టిఫికేట్ ఇవ్వకండి.
సార్ సార్
మీరు సర్టిఫికేట్ ఇస్తున్నారండి.
చాలాసార్లు జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, వాళ్ళ ఫాదర్ కావచ్చు, వీళ్ళంతా చెప్పిందే కదండి ఇది.
ఆహా, ఆయన కూడా చెప్పలేదు. నే ఎన్టీ రామారావు గారు జూనియర్ ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం అండి.
అంటే పబ్లిక్గా ప్రెస్ మీట్లో చెప్పలేదు కానీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర చెప్పారు కదా.
తారక్ గారు కూడా చెప్పలా, ఏది రామారావు గారికే నేను ఇష్టమైన మనవాడిని, నేను ఒక్కడనే ఇష్టమైన మనవాడిని. ఎన్టీ రామారావు, మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఎన్టీ రామారావు గారికి నేను ఎన్టీ రామారావు గారికే ఆయన ఇష్టమైన మనవాడు అన్నారు. అది మీరు స్ట్రెస్ చేశారు. ఆయన ఒక్కడే ఇష్టమైన మనవడు కాదు, ఎన్టీ రామారావు గారికి అందరూ సమానమే. అలాగే ఎన్టీ రామారావు గారిని అభిమానించే వాళ్ళందరికీ అభిమానులు, వంశవీరాభిమానులందరికీ రామారావు గారి కుటుంబంలోని అందరూ సమానమే.
కానీ రామారావు గారు తన పేరుని ఈ మనవడికే పెట్టారు. అది ఒకటి ఉంది.
ఆయన పెట్టలేదు, హరికృష్ణ గారు పెట్టారు.
హరికృష్ణ గారికి పెట్టినా
లేదు లేదు, ఎన్టీఆర్ గారు పెట్టారు.
ఇప్పుడు మీకు చెప్పేదనండి, మీరు ఇప్పుడు విన వినాయకరావు గారు రామారావు గారు పెట్టలేదు, హరికృష్ణ గారు జానకిరామ్, తారక రామ్, కళ్యాణ్ రామ్, తారక రామ్ అని ఆయన పెట్టారు పేర్లు.
సార్,
రామారావు గారు పెట్టలేదు,
కానీ ఎన్టీఆర్ గారు యాక్సెప్ట్ చేశారు కదా సార్.
యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడు ఇంకొకటి అడుగుతున్నాను, మీకు న్యూ టాలెంట్ రోల్ సెట్ అనే ఒక సంస్థ స్థాపించి ఒక ప్రొడక్షన్ చేయబోతున్నా. దానికి సంబంధించిన ప్రశ్నలు కావాలా? రామారావు గారి ఫ్యామిలీకి సంబంధించిన ఆహా, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి, ఆహాహా, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషమేనండి.
దీనికి సంబంధించి నేను నేను అడిగింది ఏంటంటే మీరు హీరోలు అందరిని ఇంట్రొడ్యూస్ చేసినప్పుడు ఒకరు మిస్ ఎందుకు చేశారు నేను అడిగాను సార్.
నేను ఎందుకు చేయలేకపోయానో చెప్పాను. రామారావు గారి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళ ఇంట్లోని సంబంధించిన కుటుంబ సమ కుటుంబానికి సంబంధించిన విషయాలు, దాంట్లో ఉన్న ఇండి ఇండి ఇండివిజువల్ డీటెయిల్స్ అవన్నీ మీకు కావాలంటేనేమో అది వేరే రకమైన డిస్కషన్ పెట్టుకుని దానికి సంబంధించిన వ్యక్తులు సమాధానాలు చెప్తారండి. మేము ఆ.
నేను ఇండివిజువల్ అడగలేదు, మీరు ఎందుకు మిస్ చేశారో నేను అడిగాను. ఎందుకంటే ఇద్దరు మొత్తం నందమూరి హీరోస్ ఎక్కువ చేసింది మీరే.
అదే నా నాకు అదే సమస్య. ఆ, ఇప్పుడు ఆ, ఇప్పుడు చెప్తున్నాను.
నేను
అప్పుడు ఇంతవరకు రాలేదు, అది ఇంతవరకు అలాంటిది ఆలోచన రాలేదు. వచ్చినప్పుడు ఆయన దగ్గరికి వెళ్తాను, తీస్తాను, అది ఓకేనా? ఇప్పటివరకైతే రాలేదు. ఇప్పుడు నాకు ఈ సినిమా అలాంటి అవకాశం ఇచ్చి సక్సెస్ ఇచ్చి ఆ తర్వాత అలాంటి కథ వస్తే డెఫినెట్గా తీస్తాను. ఓకేనండి?
ఓకే అండి. సార్ ఇంకో క్వశ్చన్.
ఆ, ఓకే. మీ ఆ, అది ఓకేనా మీకు?
Okay
అది కూడా హ్యాపీనా ఆన్సర్? లేకపోతే సంతృప్తి ఉంది అందులోనే మళ్ళీ క్వశ్చన్ అదే ఓకే.
okay okay sir, okay, మీరు అందరితో చేయాలని మేము కోరుకుంటాం సార్.
అమ్మాయ
చౌదరి చౌదరి గారు.
ఓకేనా? ఇంకో ఇంకో క్వశ్చన్ సార్. మీరు అంటే ఇందాక మహేష్, ఈరోజు మహేష్ గారి బర్త్డే, ఆ బర్త్డే సందర్భంగా అంటే ఆయనతో గ- గతంలో యువరాజ్ సినిమా చేశారు, అప్పుడుగా ఆయన సూపర్ స్టార్ కాదు.
అవును.
కానీ ఇప్పుడు రాజమౌళి గారితో కూడా చేస్తూ ఒక మళ్ళీ పాన్ వరల్డ్ మూవీ చేయబోతున్నంటే అంత గొప్ప స్థాయికి ఎదిగాడు కదా, ఎలా అనిపిస్తుంది? అంటే మీరు అంత ఎక్స్పెక్ట్ చేశారు నేను ఫ్యూచర్లో అంత గొప్ప అవుతాడు అనేసి మీకు అనిపించిందా?
మహేష్ బాబు చాలా మంచి పొజిషన్లోకి వెళ్తాడని నేను ఎక్స్పెక్ట్ చేయడం కాదండి, ప్రపంచం అంతా కూడా కన్ఫర్మ్ చేసింది. ఆయన బాలనటుడుగా ఉన్నప్పుడే, బాలనటుడుగా ఉన్నప్పుడు ప్రపంచం కన్ఫర్మ్ చేసిన వాళ్ళు బాలకృష్ణ గారండి. ఫస్ట్ నందమూరి బాలకృష్ణ గారిని ప్రపంచం కన్ఫర్మ్ చేసింది. ఎప్పుడు తాతమ్మ కల సినిమా చేస్తున్నప్పుడు కానీ, అన్నదమ్ముల అనుబంధం సినిమా చేస్తున్నప్పుడు కానీ, దాని తర్వాత కొంచెం టీన్స్ పెరిగిన తర్వాత అభిమన్యుడు క్యారెక్టర్ వేస్తారు చూడండి దానవీర శూరకర్ణ అన్నప్పుడు, ఇతను రా కన్ఫర్మ్డ్గా అద్భుతమైన నటుడు అవుతాడు, నందమూరి వారసుడు అవుతాడని. అట్లాగే మహేష్ బాబుకి కన్ఫర్మ్ చేశారు, ఘట్టమనేని వారసుడు అవుతాడు ఇతను, డెఫినెట్గా సూపర్ స్టార్ అవుతాడని. సో నాకు నా సినిమా యువరాజు సినిమా దొరకటం అనేది నేను చాలా అదృష్టం కింద ఫీల్ అయ్యాను. అతను ఒప్పుకోవటం అనేది, అన్ని సినిమాలు వెయిటింగ్లో ఉంటే అన్ని పక్కన పెట్టి నా పర్సనల్ చాయిస్కి ఒక రిస్క్తో కూడిన ఎలిమెంట్ని ఒప్పుకుని ఆయన సినిమా చేయడం అనేది చాలా గొప్పగా ఫీల్ అయ్యాను. అంతేకాకుండా చాలా అందమైన మనిషి, అంటే కృష్ణుడు అంటే మీసాలు తీసిన పేడి మొహంలో లేకుండా చిరునవ్వుతో ఉన్నట్టుగా అనిపించాలండి. లిప్స్ లిప్స్ పోర్షన్ దగ్గర పేడి మొహం తత్వం రాకూడదు. అలా ఉన్న లక్షణాలు ఇత- ఈయనకు ఉన్న మెండుగా ఉన్నాయి.
అందుకని నేను పట్టు పట్టి మరీగా యువరాజ్ సినిమాలో కృష్ణుడి గెటప్లో ఆయన ఏంచి రిక్వెస్ట్ చేసి ఆయన ఎంతో ఒప్పించి కృష్ణుడి గెటప్లో చూసుకున్నాను ఆయన. ఇప్పుడు చాలా నెట్వర్క్స్, సోషల్ నెట్వర్క్స్లో బాగా హల్చల్ అవుతుంది, మహేష్ బాబుని కృష్ణుడి కింద వేస్తే చూడాలని అనుకుంటున్నాం చూడాలని అనుకుంటున్నాం అని. నాకు అప్పుడే అనిపించింది, మీకు అర్థమైంది కదా నేను చెప్పిన లాజిక్ బిహైండ్ that. ఆ పెదాలు ఎలా ఉండాలంటే నవ్వినా కూడా మీసాలు లేకపోయినా కూడా మృదుత్వం ఉండాలి. కృష్ణుడికి చిరునవ్వులో మృదుత్వం ఉంటేనే ఆ ఆ కృష్ణుడికి అదేంటి కోమలత్వం ఉంటుంది, ఆ కోమలత్వం ఆయనలో ఉంటుంది. అందుకనే నేను ఆ లిరిక్స్ కూడా యువరాజ్ సినిమాలో చందమామలాగా చల్లనివాడే, చిన్ని కృష్ణయ్యలాగా అల్లరివాడే అని లిరిక్స్ రాయించుకున్న వేటూరి గారితో. అది
ఓకే
వైవిఎస్ గారు,
చెప్పండి సార్.
సార్, ఒక నిమిషం.
గుంటూరు సీన్ క్వశ్చన్ ఏంటండి?
యా, కీరవాణి గారితో అంటే ఇప్పుడు మ్యూజిక్ సిట్టింగ్ చేయించారా సార్? అంటే ఎలా వస్తుంది ఏంటి అది మ్యూజిక్ అని?
మ్యూజిక్ కంపోజింగ్ స్టార్ట్ అయిన వెంటనే కంపోజింగ్ స్టార్ట్ అయినాయి అని చెప్పి ఒక అద్భుతమైన వీడియో షాట్ సోషల్ నెట్వర్క్స్లో పెడతామండి. ఆయనతో ఆయనతో డిస్కషన్స్ అయితే ఒక ప్రిలిమినరీ సిట్టింగ్స్ లాంటివి మామూలుగా మాట్లాడుకున్న డిస్కషన్ సిట్టింగ్స్ లాంటివి జరిగినాయి. మిగతా range of sittings, next level of sittings జరిగిన వెంటనే అవన్నీ నేను పెడతాను, వీడియో షార్ట్స్ అవి పెడతాను.
ఎందుకంటే మీ సినిమాకి మ్యూజిక్ చాలా హైలైట్ ఉంటుంది, చాలా ఇంప్రెస్గా ఉంటుంది. మీ ఫస్ట్ సినిమా నుంచి ఏదైనా సరే.
డెఫినెట్గా అయితే ఆయన మనసు పెట్టి.
యా.